ఇప్పుడు అది thank you అన్న.
ARUNACHALAM అరుణాచల శివ ARUNACHALAM ARUNACHALA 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 ARUNACHALA. పని పని. I love Tiruvannamalai.
Hello, అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూడబోతున్న అద్భుతమైన దేవాలయం అరుణాచలం. హైదరాబాద్ నుంచి అరుణాచలం వెళ్ళటం జరిగింది. ఇక్కడ అరుణాచలం ఆలయం దగ్గరలోనే మేము రూమ్ తీసుకున్నాము. ఆ రూమ్కి ట్వంటీ ఫోర్ అవర్స్కి రెండు వేల రూపాయలు తీసుకోవటం జరిగింది. ఏంటగా అయితే ముగ్గురు సరిపోతుంది. ఎక్స్ట్రా పర్సన్గా అయితే ఫైవ్ హండ్రెడ్ అడిగారు. అరుణాచలం టెంపుల్ రాజగోపురానికి దగ్గరగా ఉండే ఈ ఈ లాడ్జి పేరు కన్నా లాడ్జి. ఇక్కడే కిందనే ఫుడ్ కూడా ఉంటుంది. ఈ ఫుడ్ చాలా బాగుంటుంది. రూము నాన్ ఏసీ రూము. ఇందులో టీవీ ఫెసిలిటీ ఉంది, హాట్ వాటర్ ఫెసిలిటీ ఉంది. రూమ్లో ఫ్రెష్ అయిన తర్వాత మేము ముందుగా స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత గిరి ప్రదక్షిణ మొదలు పెడదాం అనుకున్నాము. అయితే ఆలయానికి వెళ్ళేటప్పుడు మొదటగా మనకి రాజగోపురం కనపడుతుంది. గిరి ప్రదక్షిణ మొదలు పెట్టేటప్పుడు ఈ రాజగోపురం దగ్గరే దీపం వెలిగించి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తారు. మేము ముందుగా స్వామివారి దర్శనం చేసుకొని ఆ తర్వాత రాజగోపురం దగ్గర నుండి మొదలు పెడదాం అనుకున్నాము.
చాలా ఎత్తైన రాజగోపురం. శ్రీకృష్ణదేవరాయల టైంలో ఈ రాజగోపురాన్ని నిర్మించడం జరిగింది. వచ్చే భక్తులందరూ కూడాను ఈ రాజగోపురం దగ్గరే దీపాలు వెలిగించి స్వామివారి దర్శనానికి కానీ మరియు గిరి ప్రదక్షిణ కానీ మొదలు పెడతారు. దేశంలోని అతి ఎత్తైన రాజగోపురాల్లో ఈ రాజగోపురం ఒకటి. నుంచి మనం ముందుకు వెళ్ళగానే కంబత్తు ఇలైనార్ ఆలయాన్ని, అంటే స్తంభోద్భవ కుమారస్వామి ఆలయం అని అంటారు. ఇక్కడ కుమారస్వామి ఒక స్తంభం లోపల నుంచి వెలుపలికి వచ్చారు, అందుకని స్తంభోద్భవ కుమారస్వామి ఆలయం అని అంటారు. ముందుగా రాజగోపురం నుంచి మనం ఇక్కడ ఉన్నటువంటి కుమారస్వామిని మనం దర్శించుకోవచ్చు. ఆ తర్వాత ఆలయానికి ఎడమ వైపునే ఉన్న శివగంగ తీర్థం, కుడివైపున ఉన్న వెయ్యికాళ్ళ మండపం, అలాగే కుమారస్వామి ఆలయానికి వెనక పక్కనే ఉన్న వినాయకుని ఆలయం కూడాను మనం దర్శనం చేసుకొని ఈ చుట్టుపక్కల ఉన్న శిల్పకళ కూడా చాలా అద్భుతంగా మనకు అనిపిస్తుంది. వినాయక స్వామి ఆలయ ఆలయానికి పక్కనే ఉన్నటువంటి నందీశ్వరుల వారు. ఈ నందిని బల్లాల మహారాజు ప్రతిష్ఠించారు. ప్రతి నెల మాస ప్రదోషం అనగా అంటే త్రయోదశి రోజు అరుణాచలంలోని అన్ని నందులు అలంకారాలతో కలకలలాడుతూ ఉంటాయి. ఈ నంది నుంచి మొదలుపెట్టి ఈ ప్రాకారం నుండి అన్ని నందుల పరిమాణం తగ్గుతూ ఉంటాయి. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే బల్లాల గోపురం వస్తుంది. బల్లాల మహారాజు గోపురాన్ని చేరుకునే ముందు కుడి చేతి వైపునే గోపుర సుబ్రహ్మణ్య స్వామి ఆలయం కూడా కనిపిస్తుంది. ఆలయంలో మనం క్యూ లైన్లో వెళ్ళేటప్పుడు ఈ యొక్క అరుణాచలం ఆల ఆలయం యొక్క నమూనా కూడాను ఉంటుంది. దాన్ని మనం చూడవచ్చు. ఆలయంలో స్వామివారి దర్శనం అయిన తర్వాత మేము అక్కడి నుండి పక్కనే ఉన్న స్థూల సూక్ష్మాలయం ఉంటుంది. అంటే గర్భాలయంలో ఉండే అగ్నిలింగం స్థూల రూపం అయితే ఈ ఆలయంలో ఉన్న శివుడు సూక్ష్మ రూపం. గర్భాలయంలో ఉండే లింగానికి అభిషేకం చేస్తే ఈ ఆలయంలో ఉన్న శివుడి విగ్రహం మీద నీటి బిందువులు కనిపిస్తాయని చెప్తారు. గిరి ప్రదక్షిణ చేయలేని వాళ్ళు కూడా ఈ స్థూల సూక్ష్మ ఆలయం చుట్టూ పదకొండు సార్లు తిరిగితే గిరి ప్రదక్షిణ చేసిన పుణ్యం లభిస్తుందని పురాణం. చుట్టూ ఎన్నో ఎన్నో ఉపాలయాలు ఉన్నాయి. సూక్ష్మ స్థూల ఆలయ దర్శనం అనంతరం మనం దర్శించవలసింది అప్తకుచలాంబాదేవి ఆలయం. అమ్మవారు అద్భుతమైన నయన మనోహరమైన అలంకారంతో మనకు దర్శనమిస్తారు. అమ్మవారికి ముందు అష్టలక్ష్మి మండపం ఉంటుంది. ఈ మండపంలో పదహారు స్తంభాలతో కూడిన శిల్పకళ మనల్ని కనులు విందుగా ఉంటుంది. అమ్మవారి ఆలయం నుంచి కొంచెం బయటకు రాగానే మనకి కుడివైపునే చిత్రగుప్తుని ఆలయం కూడా ఉంటుంది. మనం నేరుగా దర్శించడానికి ఉండదు, మనం కిటికీలో నుంచి చూడవలసి ఉంటుంది. వారి అమ్మ అమ్మవారి దర్శన అనంతరం బయటనే ఉన్న రాజగోపురాలు మరియు చిన్న ఆలయాలన్నీ చూడటం జరిగింది. రాజగోపురాల మధ్యలో ఉన్నటువంటి అరుణగిరి యొక్క యోగి మండపం, అలాగే మనం కొంచెం ముందుకు రాగానే ఇక్కడే పాతాళ లింగం, రమణ మహర్షి వారు పూజించిన పాతాళ లింగ దర్శనం, అలాగే ఇంకో రాజగోపురానికి పక్కనే ఉన్న వకుల వృక్షం, తొమ్మిది గోపురాల వ్యూ పాయింట్, ఇవన్నీ కూడాను మనకి చూడచక్కగా మనశ్శాంతిని అనిపిస్తుంది. ఆ తర్వాత మళ్ళీ మనం మేము గిరి ప్రదక్షిణకు వచ్చాం కాబట్టి రాజగోపురం దగ్గర దీపం వెలిగించి మేము గిరి ప్రదక్షిణ మొదలుపెట్టాము. ప్రదక్షిణ మనం మొదలుపెట్టినప్పుడు ముందుగా మనం అరుణాచలం కొండ చుట్టూ ఉండేటువంటి అష్టలింగాలను మనం దర్శనం చేసుకోవాలి. అయితే వీటిల్లో ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం, అలాగే మధ్యలో ఉన్నటువంటి రమణ మహర్షి ఆశ్రమం, దుర్వాస మహర్షి ఆలయం కూడాను మనకి దర్శనం కుంటూ గిరి ప్రదక్షిణ పూర్తి చేయాలి. మన వీడియోలో మీరు చూడవచ్చు. ముందుగా మనం ఇంద్రలింగం దర్శనం చేసుకున్నట్లయితే ఈ ఇంద్రలింగం, ఈ లింగాన్ని పూజించడం వల్ల మనకి ఏ ప్రయత్నం చేసినా కూడాను శ్రేయస్సు మరియు విజయం లభిస్తుందని పురాణం. ఇంద్రలింగం దర్శనం అనంతరం మనం అగ్నిలింగానికి వెళ్తాము. ఈ అగ్నిలింగానికి మనం వెళ్ళే దారి అంతా కూడాను రోడ్డు మార్గమే ఉంటుంది. మార్గ మధ్యలో మనకి ఎంతోమంది సాధువులు భిక్షాటం చేస్తూ మనకు కనిపిస్తారు. వాళ్ళకి మనకు తోచింది మనం ఇస్తూ అరుణాచల శివ అనుకుంటూ మనం గిరి ప్రదక్షిణ చేస్తూ ఉండాలి. మనం దర్శనం చేయటం వల్ల చేసిన పాపాలు కొంత ముడికి తొలగిపోయి ఆత్మజ్ఞానం అవుతుందని పురాణం. మనం దర్శించే యమలింగం వల్ల మనకి ఖచ్చితంగా జనన మరణ చక్రం నుండి విముక్తి లభిస్తుందని, అకాల మరణం నుండి కూడా మనకు రక్షణ లభిస్తుందని పురాణం మరియు శివపురాణం కూడాను ఈ యమలింగం గురించి చెబుతుంది. దర్శనం తర్వాత మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మార్గమధ్యంలో దుర్వాస మహర్షి ఆలయం కూడా కనిపిస్తుంది. ఈ మహర్షి ఆలయం మనం దర్శనం చేసుకున్న తర్వాత మనం నైరుతిలింగం దర్శనానికి వెళ్తాము. లింగ దర్శనం వల్ల ఖచ్చితంగా మనకి దుష్టశక్తులు మరియు రుణ రుణపీడ బాధితుల నుండి ఖచ్చితంగా విముక్తి దొరుకుతుందని పురాణం. తర్వాత మనం గిరి ప్రదక్షిణలో దర్శించుకునే మరొక ముఖ్యమైన లింగం వరుణలింగం. ఈ ఆలయ దర్శనం వల్ల సమృద్ధిగా వర్షాలు కురిసి వ్యవసాయ ఉత్పాదకతను పెంచుతుందని పురాణం. అలాగే ఈ వరుణలింగాన్నే వర్షాల దేవుడు అని చెప్పి అంటారు. వరుణలింగ దర్శనం తర్వాత మనం వాయులింగ దర్శనానికి గిరి ప్రదక్షిణలో మనం దర్శనం చేసుకోవాలి. వాయులింగ ఆలయం అరుణాచల గిరి ప్రదక్షిణ మార్గంలో వాయువ్య భాగంలో ఉంటుంది. దర్శనం వల్ల శ్వాసకోశ వ్యాధుల నుండి, అలాగే
I love Tiruvannamalai.
మనకి ఎప్పటి నుంచో ఉన్న దీర్ఘకాలిక వ్యాధుల నుండి అలాగే ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందేందుకు ఈ లింగం దర్శనం చేసుకుంటే ఖచ్చితంగా మనకు దీర్ఘకాలిక వ్యాధుల నుండి అయితే ఉపశమనం లభిస్తుందనేది పురాణం. గిరి ప్రదక్షిణలో మనకి ఉత్తర భాగంలో ఉన్న కుబేరలింగం చాలా పవిత్రమైన లింగం.
మోక్ష మార్గం.
ఈ స్వామిని మనం ఈ లింగాన్ని దర్శించడం వల్ల ఖచ్చితంగా మనకి ఆర్థిక సమృద్ధి మరియు ఆర్థికపరమైన ఎటువంటి ఇబ్బందులున్నా ఖచ్చితంగా తొలగిపోతాయంటంలో ఎటువంటి సందేహం లేదు. గిరి ప్రదక్షిణ చేసే భక్తులందరిలో చాలామంది భక్తులు కుబేరలింగం దగ్గర ఖచ్చితంగా అభిషేకం మరియు ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తారు. లో చివరి లింగం అయినటువంటి ఈశాన్య లింగం, ఈ లింగాన్ని మనం దర్శించడం మరియు పూజించడం వల్ల భౌతికపరమైన ఆధ్యాత్మికత ఖచ్చితంగా వస్తుందనేది, అప్పటి వరకు భక్తిభావంతో లేని వారు కూడాను ఖచ్చితంగా ఈ లింగ దర్శనం వల్ల ఎప్పుడూ కూడా భక్తిభావంతో మరియు ఇతరుల పట్ల భావంతో మెలుగుతారనేది లింగ దర్శనం వల్ల మాత్రమే కలుగుతుంది అని పురాణం. గిరి ప్రదక్షిణలో ఉన్నటువంటి అన్ని లింగాలను మరియు అన్ని ఆలయాలను దర్శిస్తే ఖచ్చితంగా మనకు శివానుగ్రహం కలుగుతుందంటంలో ఎటువంటి సందేహం లేదు. మార్గం అరుణాచలేశ్వర ఆలయ రాజగోపురం వద్ద ప్రారంభమై మళ్ళీ అక్కడే ముగుస్తుంది.
మోక్ష మార్గం.
ఈ అరుణాచల కొండను ఖచ్చితంగా జీవితంలో అందరూ కూడాను ఒక్కసారైనా సరే అరుణాచలేశ్వరి ఆలయాన్ని దర్శించుకొని మీకు వీలైతే గిరి ప్రదక్షిణ కూడా చేయండి. ఖచ్చితంగా ఈ గిరి ప్రదక్షిణ మాత్రం తక్కువలో తక్కువ నాలుగు గంటల సమయం అయితే పక్కాగా పడుతుంది.
ARUNACHALAM
సమయంలో మీరు ఖచ్చితంగా మీకు వీలైతే పాదరక్షకులు లేకుండానే గిరి ప్రదక్షిణ చేయండి.
I love Tiruvannamalai.
రాజగోపురం దగ్గరే మొదలుపెట్టి మరియు రాజగోపురం దగ్గరికి వచ్చి స్వామివారి దగ్గర కర్పూర హారతి వెలిగించి తర్వాత మేము రూమ్కి వెళ్ళటం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను.
అరుణాచల అరుణాచల.